Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే నాటు చిక్కుడుకాయలతో నిలవ పచ్చడి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం మీరు ట్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది నెల రోజుల పాటు చక్కగా నిల్వ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ నాటు చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. ఈ పచ్చడికి నాటు చిక్కుడుకాయలు అయితేనే బాగుంటుంది కాబట్టి మీరు నాటు చిక్కుడుకాయలతో మాత్రమే పట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే పచ్చడి అనేది మంచి టేస్టీగా అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ అనేది ఉంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయలను అయితే తీసుకొని వాటిని ఆ చివర ఈ చివర వలుచుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక రెండు గంటల సేపు తడి అనేది ఏమీ లేకుండా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత చూస్తే మనకు చిక్కుడుకాయలు చక్కగా వాటర్ అనేవి ఏమీ లేకుండా పొడి పొడిలాడుతూ అయితే వస్తాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో కానీ లేదంటే ఒక గ్లాస్తో కానీ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఒక పెద్ద బౌల్తో చిక్కుడుకాయలు అనేవి వచ్చినవి. వాటికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపించేస్తాను. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆవాలు అలాగే ఒక స్పూన్ మెంతులు అయితే వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా కట్టేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని బాగా చల్లారే వరకు కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్ కింద అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కేజీ వేరుశనగ నూనె అయితే వేసుకొని బాగా కాగాక అందుట్లోకి ఒక పది దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఒక రెండు స్పూన్లు తాలింపులు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొన్ని ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ కూడా వేసేసుకొని వీటిని అన్నిటినీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ అనేది ఆపేసుకొని ఆయిల్ అనేది పూర్తిగా చల్లారే వరకు కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ చల్లారే లోపల మనం చిక్కుడుకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికోసం ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక పావు కేజీ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి ముందుగా మనం శుభ్రం చేసి ఆరబెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే అందులో వేసేసుకొని కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వాటిని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పచ్చడి అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే చిక్కుడుకాయల్లోకి కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు చిక్కుడుకాయలు వచ్చినాయి కాబట్టి అందుట్లోకి హాఫ్ కప్పు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కన్నా సగానికి సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పౌడర్ కూడా అయితే అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి చిటికెడు పసుపు, అలాగే ఒక మూడు స్పూన్లు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక అందుట్లోకి ముందుగా మనం తాలింపు పెట్టుకొని చల్లారి పెట్టుకున్న ఆయిల్ని అయితే అందుట్లో వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదంటే ఒక గ్లాస్ బౌల్లో కానీ వేసేసుకొని ముందుగా మనం కాగబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఫ్రై చేసిన ఆయిల్ని కూడా ఇందుట్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక డే అంతా కూడా అయితే పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇంకా ఒక రోజు తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకు ఫ్రెష్గా రుచిగా ఉండే చిక్కుడుకాయ నిలవ పచ్చడి అయితే రెడీ ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ సింపుల్ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.